రాష్ట్ర ప్రభుత్వం పేదల సొంత ఇంటి కల నెరవేర్చడానికి అమలు చేస్తున్న ఇందిరమ్మ పథకాన్ని అర్హులు సద్వినియోగం చేసుకోవాలని కొండపాక మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు అన్నారు. ఇండ్లు నిర్మించుకుంటున్న వారికి దశల వారీగా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని పలు గ్రామాల్లో నిర్మాణంలో ఉన్న ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియను హౌసింగ్ ఏఈ శిల్ప, మాజీ ఉప సర్పంచ్ జాలిగామ నరసింహారావుతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా అంకిరెడ్డిపల్లి గ్రామంలో లబ్ధిదారురాలు కొడారి భారతమ్మ నిర్మిస్తున్న ఇంటిని పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం సూచించిన విధంగా ఇల్లు నిర్మించుకున్న వారికి డబ్బులు అందించే ప్రక్రియలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని చెప్పారు. నిబంధనలకు విరుద్ధంగా ఇష్టానుసారంగా నిర్మించుకునే వారికి విడతల వారీగా వచ్చే డబ్బులు సమయంలో ఇబ్బందులు పడకుండా ఉండడానికి ముందస్తు అవగాహన కల్పిస్తున్నట్లు వివరించారు. ప్రతి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుడు ప్రభుత్వ నిబంధనలను పాటించి ఇంటి నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసుకుని సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి స్వామినాథ్ రెడ్డి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారము, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈరోజు కొండపాక మండలంలోని పలు గ్రామాలు తిరుగుతూ, అట్లాగే అంకిరెడ్డిపల్లి గ్రామంలో కూడా ఈరోజు ఇందిరమ్మ హౌజింగ్ పనులు ఏఈ గారి ఆధ్వర్యంలో, పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల సహకారంతో గ్రామంలోని ఇండ్లు అన్నీ ప్రోగ్రెస్ చేయవలసిందిగా కోరుతూ వాళ్ళందరికీ సూచనలు ఇచ్చుకుంటూ వస్తున్నాము. అలాగే ఈరోజు భారతవ్వ గారు ఇల్లు కట్టుతున్నారు, దాన్ని చూడనీకి వచ్చాము. వారికి కూడా కొన్ని సలహాలు సూచనలు చెప్పడం జరిగింది. అట్లాగే ప్రతి గ్రామంలోని ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే ప్రతి వారికి చెప్పేది ఏంటంటే, ప్రభుత్వ నిబంధనల ప్రకారమే మీరు కన్స్ట్రక్షన్ చేసుకుంటే బిల్లులు వస్తాయని ఒకటి చెప్పాలని చెప్పారు. అదే మాట మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో 12 ఇండ్లు వచ్చినాయి. 12 ఇండ్లు పూర్తి చేసుకుంటూ ఇంకా లేని వాళ్ళు కూడా ఉన్నారు. లేని వాళ్ళకు కూడా రావడానికి కృషి చేస్తామని మా వంతుగా ప్రయత్నం చేస్తాం.